హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వినాయక చవితి స్పెషల్ వచ్చేసి మాదైతే తుమ్మి కూర పచ్చడి. అంటే ఇంకా చాలా చేశాను, ఉండ్రాళ్ళు, పాయసము, పులిహోర, దద్దోజనం ఇవన్నీ చేశాను. కానీ మళ్ళీ అందులో ఇది కూడా పచ్చడి ఒకటి అన్నమాట, సాంబారు, పప్పు అవన్నీ చేశాను అనమాట. ఇది పచ్చడి కూడా చేస్తాం మేమైతే, పప్పులోకి వేస్తారు, పచ్చడి కూడా చేస్తారు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా నేను రోట్లో వేసి నూరాను అనమాట. కంపల్సరీ మా సైడ్ అయితే తింటాం మేమైతే, తుమ్మి కూర అని అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? శుభ్రంగా కడిగి ఆకును తెంపుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులో కొంచెం పచ్చెనగపప్పు వేసి వేయించాను. అందులోనే మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. బాగా మనము ఎట్లా అంటే కొంచెం ఫ్రై చేసుకోవాలి, బాగా కొద్దిసేపు చిన్న మంటలోనే ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఈ పచ్చి చింతకాయలు కూడా వేసాను అన్నమాట. పచ్చి చింతకాయలతో అయితే చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను నేను. కొంచెమేమో పప్పులోకి వేసి చేస్తా, కొంచెమేమో పచ్చడి చేస్తాను అనమాట. తర్వాత కొంచెం ఒక స్పూన్ నువ్వులు కూడా వేసాను. ఇవన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అందులో నువ్వులు, జీలకర్ర జీలకర్ర కూడా వేసుకోవాలి, కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా నేను తీసి దింపేసుకొని రోట్లోకి అయితే వేసుకుంటున్నాను. నేను ఇది రోట్లోనే చేస్తాను, బాగుంటుంది చాలా టేస్టీగా. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఈ బాండిని స్టవ్ మీద పెట్టేస్తాను. అందులోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి, ఇందాక మనము నీట్గా శుభ్రంగా తెంపి కడిగి పెట్టుకున్న ఆకు ఉంది కదా, తుమ్మి ఆకు. మేము తుమ్మి కూర అని అంటాం, తుమ్మి తుమ్మాకు కూర అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎంతమందికి తెలిసి ఇది? మేము మా సిద్దిపేట సైడ్, కరీంనగర్ సైడ్ అయితే కంపల్సరీ వండుతాము. ఇది నేనైతే బాగా శుభ్రంగా కడిగి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసి బాగా దంచుకోవాలి. తొందరగానే దంగుద్ది ఫ్రెండ్స్, ఎంత తొందరగా అంటే అంత తొందరగానే అయిపోతుంది. కొంచెం ఓపిక చేసుకొని చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ మాత్రం. మిక్సీలో కంటే రోట్లోనే బాగుంటుంది టేస్ట్, ఏ పచ్చడి అయినా సరే. కొంచెం వేడి వేడి దంచితే ఏంటంటే తొందరగా ద నలిగిపోతుంది అన్నమాట. కొంచెం చల్లగైన తర్వాత కంటే వేడిగా దంచితేనే తొందరగా నలిగిద్ది. చూసారు కదా ఎలా నలిగిపోయిందో, ఫాస్ట్గా నలిగిపోతుంది ఫ్రెండ్స్. ఇది దంచేలోపు అక్కడ ఆకుకూర కూడా ఫ్రై అయిపోయింది.
చూసారు కదా, మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ఇప్పుడు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆకుని ఇగో ఇలా ఫ్రై అయిపోయింది, తీసుకొచ్చి ఇందులోకి వేసేసి ఇంకా బాగా నల్ దంచుకోవడమే. బాగా నలిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ఇందులో కొంచెం ఉప్పు చూసుకొని గిన్నెలోకి తీసేసుకోవడమే. గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టేసి తాలింపు వేసుకుందాము. నెయ్యి నూనె వేసుకున్నాను, నెయ్యిగా సారీ నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కళ్యామాకు వేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. కొంచెం ఇంగువ కూడా వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇంగువ వేయడం వల్ల. అందులోకి వేసేసుకోవడమే. చూడండి, అందులోకి వేసి ఇంకా కలిపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలా వినాయక చవితికి ఈ తుమ్మి ఆకు తింటారో కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏ విధంగా చేయొచ్చు ఈ తుమ్మాకి కూరతో కూడా కామెంట్ పెట్టండి. మా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.